నేను అంటున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు, ఇప్పటిదాకా ఏదో బాగా బ్రహ్మాండ మాట మాట్లాడు. ప్రైవేటు స్కూళ్ళల్లో పనిచేసే టీచర్లకు 12 నెలల జీతభత్యాలు ఇప్పించు అంటున్నాను నేను. నెంబర్ 1. నెంబర్ 2, ఇవాళ ఏ లేబర్ అయితే అడ్డా మీద కూలికి పోతున్నారో వాళ్ళ కూలి ఎంత ఉంది, పర్ మంత్ సంపాదించేది, ఫర్ యానం ఎంత సంపాదించేది, నీవెంత వాళ్ళకు ఇస్తావో ఫిక్స్ చేయి. నెంబర్ 2. నెంబర్ 3 వాళ్ళకు కూడా వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా హాస్పిటల్ పడితే వాళ్ళ అమ్మ నాన్నకు వైద్యం లేని పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళకు ఒక హెల్త్ కార్డు ఇవ్వు, వాళ్ళకు హెల్త్ కార్డు ఇవ్వు. వాళ్ళు మన ప్రజలే కదా, హెల్త్ కార్డు ఇవ్వు వాళ్ళకి. ఎక్కడ వాళ్ళకు ఈపీఎఫ్ ఉండదు, వాళ్ళకి ఎక్కడ వాళ్ళు కట్టనే కట్టరు. వీళ్ళ దగ్గర కట్ చేసిన వాళ్ళు కట్టరు, కట్ చేయకుండా ఉన్న స్కూల్ బోర్డు ఉంటాయి. అసలు అది మూతపడినాడు రోడ్డు మీద బయటికి వెళ్ళిపోతారు. జనరల్ సైకాలజీ ఏముంటుంది అంటే, ఒక వ్యక్తి ఒక ప్రొఫెషన్లో అలవాటు అయిన తర్వాత ఎందుకో కానీ బయటికి పోనే పోడు, గణనే బత్త అంటాడు, ఎందుకో చూసి గణనే బత్త అంటాడు తప్ప. ఈ సైకాలజీ నేను చాలాసార్లు చూసిన. గవర్నమెంట్లో కూడా కంటింజెంట్ వర్కర్స్ అని ఉంటారు. కంటింజెంట్ వర్కర్స్ పంచాయతీలలో ఉంటారు, స్కూళ్ళలో ఉంటారు. 1650 రూపాయలు పనిచేసింది. నేను అడిగిన ఏంది అంటే, ఎవరైనా పెద్దోళ్ళు రాకపోతారా, మా పట్ల ఆలోచించకపోతారా, మమ్మల్ని పర్మనెంట్ చేయకపోతారా అని చెప్పి పనిచేసిండ్రు, రిటైర్ అయిపోతూనే ఉన్నారు. కంటింజెంట్ వర్కర్స్. ఇంత అధ్వానం ఉంటుందా, ఎందుకున్నది దిక్కుమాల దాంట్లో అంటే, వట్టిగా కూలిపోయిన పైసలు అంటే ఏం చేయాలి సార్ నమ్ముకుని ఉన్నా అని చెప్పి వాళ్ళు సమాధానం చెప్తారు. వాళ్ళు నేను వచ్చినాక ఆర్థిక మంత్రి అయిన తర్వాత ఫస్ట్ 4,000 చేసిన, తర్వాత 8,000 కోసం ఫైల్ పంపించిన, అప్పటికే వెళ్ళిపోయినా నేను. అలాగే అంటే ఎందుకంటున్నా అంటే మినిమం ఇవాళ వాళ్ళకి పిఎఫ్ కానీ ఇతర ఫెసిలిటీస్ ఏమవుతున్నా అవి కూడా కల్పించే ప్రయత్నం చేయాలి. వీళ్ళకి ఎవరికి పెన్షన్ వచ్చే ప్రసక్తి లేదు. ఇది కూడా ఎప్పటిదాకా వాడుకుంటారు? ఈ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా వీళ్ళకి తాకతున్నంత వరకే వాడుకుంటారు, తాకతు లేదని తెల్లారి నెక్స్ట్ వెళ్ళగొడుతూనే ఉంటారు. వీళ్ళకి సీనియారిటీ అయిపోయిందిగా, వీళ్ళకి ఇక మళ్ళీ జీతాలు పెంచాల్సి వస్తుంది, రేపు కష్టమైందంటే కొత్త వాళ్ళు పెట్టుకొని, కొత్త వాళ్ళు ముగ్గురు పెట్టుకొని ఒక పెద్దాన్ని తీసి పడేస్తారు. ఇవాళ ప్రైవేటు కంపెనీలలో ఎక్కడ కూడా ఇవాళ ప్రైవేటుకి ఎవరు రాజ్యం పోసిండ్రు? సమాజం ఏం కోరుకోలే మొత్తం ప్రైవేట్లు చేయమని చెప్పి ప్రైవేట్లు చేసిందే వీళ్ళు. ఇవాళ గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ అనేటువంటి సబ్జెక్ట్ తీసుకొచ్చింది ఎవరంటే మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని అత్యధిక సంవత్సరాలు పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. నేను పార్టీల గురించి మాట్లాడతాను కానీ ఇవాళ దాంట్లో మరీ ముఖ్యంగా పివి నరసింహరావు ప్రధానమంత్రిగా ఉన్నాడు, ఈ మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రి అయినాడు. ఇవాళ దేశాన్ని నడవాలంటే ప్రైవేట్ తప్ప మరో మార్గం లేదని చెప్పి ఆన్ని గవర్నమెంట్ సెక్టర్ అంతా మూసేసుకుంటే ఇవన్నీ చేశారు. మీరే ప్రైవేటుకు ఆజ్యం పోసి ప్రైవేటు మాత్రమే దిక్కు అని చెప్పి ఆ పార్టీలో ముఖ్యమంత్రి అయిపోయి ఇవాళ నువ్వు మమ్మల్ని కించపరిచే మాటలు మాట్లాడితే, మా ఇన్స్టిట్యూషన్ పట్ల చిలకల బాబు మాట్లాడితే దీనికి ఎట్లా ఉంటుంది చెప్పండి. అందువల్ల నువ్వు మాట్లాడడం కాదు, పని చేయి. ఇవాళ 2.5 lakhs 2.5 లక్షల నుంచి 3 లక్షల మంది ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నారు. 1 లక్ష మంది గవర్నమెంట్ మన ప్రైవేటు లెక్చరర్స్గా పనిచేస్తున్నారు. 3.5-4 లక్షల మంది, 4 లక్షల కుటుంబాలు నీ మీద నీ తెల్ల రేషన్ కార్డుతో సంబంధం లేకుండా, మీరు ఇచ్చే రాయితీలతో సంబంధం లేకుండా మేము పనిచేయగలం, మేము మా జ్ఞానం ఉంది, మేము పనిచేస్తామని చెప్పి చేస్తే వాళ్ళను రక్షించాల్సింది పోయి, వాళ్ళని ప్రోత్సహించాల్సింది పోయి, వాళ్ళ గుండెలు గాయపడే పద్ధతిలో మాట్లాడడం నీకు ఇది తగదు రేవంత్ రెడ్డి గారు, ఇది మంచిది కాదు నువ్వు అనుకుంటున్నావు. మస్తు మంది చూసినాం మనం. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా ప్రజలే గొప్పోళ్ళు, మర్చిపోకు.